TV999 NEWS కి స్వాగతం. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ ఆధ్వర్యంలో గురువారం నల్గొండ పట్టణంలో నల్గొండ జిల్లా బంజారా సేవా సంఘ అధ్యక్షుడు ప్రవీణ్ నాయక్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ అధ్యక్షుడు సపవత్ రాములు నాయక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా జనాభా దామాషా ప్రకారం 10% రిజర్వేషన్ కల్పించి రాజకీయ పరంగా మాకు దక్కవలసిన సీట్లు, హక్కుల కోసం కుల నివృత్తి ప్రకారం అమౌంట్తో మాకంతా కేటాయించాలని 33 జిల్లాల్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని, ఈ రోజు నల్గొండలో ముఖ్యులతో ఆత్మీయ సమావేశం నిర్వహించామని, కార్యక్రమం ద్వారా బంజారా జాతి సమస్యలు పరిష్కరించే విధంగా భవిష్యత్తులో కార్యాచరణ రూపొందించుకుని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ సమ్మేళనానికి హాజరైన ప్రతి ఒక్క బంజారా జాతి బిడ్డలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా DCC president Kethavath Shankar Naik, AIBSSL Pandu Naik, AIBSS రాష్ట్ర ఉపాధ్యక్షులు భగవాన్ నాయక్, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు బాబు నాయక్, నాగార్జున సాగర్ నియోజకవర్గ అధ్యక్షుడు భాస్కర్ నాయక్, మునుగోడు నియోజకవర్గ అధ్యక్షుడు భిక్షాపతి, బంజారా నాయకులు పాల్గొన్నారు.
ఈ అతని మధ్య हमसे కింద మీద పడి ఏదో ఈ దాకా ఈ స్థాయికి వచ్చినాం. నేను ఒక మూడు సార్లు, నేను అంటే 2001లో నేను జెడ్పీటీసీ అయినా, మళ్ళీ నేను 14 6లో ఎంపీపీ అయినా, మళ్ళీ 14 జెడ్పీటీసీ అయినా, నేను మండల పార్టీ ప్రెసిడెంట్ కూడా చేసిన, తర్వాత బ్లాక్ కాంగ్రెస్ చేసిన, టౌన్ కాంగ్రెస్ చేసిన, ఇప్పుడు జిల్లా కాంగ్రెస్ చేస్తున్నా. చిన్న చిన్న step by step, step by step వచ్చిన. అంటే ప్రజల్లో ఎంత కష్ట సుఖాలో నేను అనుభవిస్తా, చూస్తా. రోజు నేను చాలా మంది సర్వీస్ చేస్తా. ఏ సమస్య ఉన్నా ఏమంటేనే ఫోన్ చేస్తాను. ప్రవీణ్ సార్ చెప్పినట్టు రోజు నేను ఆ కలెక్టర్ గారికి ఇప్పుడు చెప్పిన
జెడ్పీటీసీ టైగర్ భాస్కర్ అజీ కిషన్ సింగ్ సాబ్ మారలా కృష్ణుడు పాండవులు యుద్ధం లడత్పని కృష్ణుడు ఉందే రథం చలా, రథం చలా, రథ సారథి. म ऑल इंडिया बंजारा सेवा संघ प्रेसिडेंट बनू करन मन वेती कोनी। मन बनाव बनाव करन कन्नई कोकोनी। म एक एमएलसी मार होदा एक मोटा। संघमेन लेन चालू करन करता ई नानक्या पदवी मार। दी तीन वणा आये, डीटी नायक आये, जी जगन्नाथ राव, अमर सिंह, मोट मोट लोक आये। भिया, ये दी ग्रुपेर रथम मरुनी भिया। एकच करा इंडिया मा। तो देखा, एक वणा आये, दी वणा, तीन वणा तिरस्करिंचो। चार वणा भी मन आचो लागो कोनी, आपण सेन करा भिया करा।
अक्टूबर महीना
తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికై కొత్తగా మా జిల్లాకు వచ్చిన సందర్భంగా ఈ మా రాములు నాయక్ ఆత్మీయ సమ్మేళనంతో ఆయన ఘనంగా సన్మానం చేయడం జరిగింది. మా డిమాండ్ ఒకటే, మేమెంతో మాకంత, మాకు 12% రిజర్వేషన్ గత ప్రభుత్వం ఇస్తామని చెప్పి 10% ఇచ్చారు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా 10% రిజర్వేషన్ ఇచ్చి మరి అన్ని డిపార్ట్మెంట్లో అది ఇంప్లిమెంట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కూడా రాజకీయంగా కూడా కొన్ని స్థానాలు రేపు డీలిమిటేషన్ లో 2 ఎస్టీలు అవుతాయి. మరి మా జనాభా కాంగ్రెస్ పార్టీకే ఓట్లేసినాం, గంప గుర్తుగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి ఓట్లేసి 40 సీట్లకు ప్రత్యక్షంగా పరోక్షంగా గెలుపు కారణమైన మా జాతికి మాకు ఎన్నైతే వస్తాయో అన్ని సీట్లు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అనే ఒక ఆల్ ఇండియా మాకు సంఘం ఉన్నది. దాంట్లో మా జాతి కోసం, మా మతం కోసం, మా గిరిజనుల కోసం, హక్కుల కోసం ఇవాళ మా ప్రవీణ్ నాయక్ గారు ఇవాళ సమావేశం జరపడం జరిగింది. దానికి రాములు నాయక్ గారు అలా తెలంగాణ స్టేట్కు ఏఐబిఎస్ఎస్ నుంచి ప్రెసిడెంట్గా ఎన్నికైంది కాబట్టి ఇలా నల్గొండలో ఒక సమీక్ష జరపడం జరిగింది. రాబోయే రోజుల్లో విద్యలో, రాజకీయాల్లో మాకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఇలా మా ప్రవీణ్ నాయక్ గారు, తర్వాత మా రాములు నాయక్ గారు అధ్యక్షతన అందరం రావడం జరిగింది. రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ నల్గొండ జిల్లాలో విభజన జరిగితే తప్పకుండా 2 స్థానాలు ఎస్టీలకు రావాలని చెప్పి మా డిమాండ్. ఎందుకంటే మేమంతా ఎక్కువగా ఉన్నాం కాబట్టి మేమెంతో మా వాటా అంతా. మొన్ననే మన రాహుల్ గాంధీ గారు చెప్పారు కదా, ఏమని, బీసీలు ఎంతమంది అంతమంది వాళ్ళ వాటా, మేము కూడా అంత గిరిజనులు మేమెంతో మాకు కూడా అంత వాటా రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. అదేవిధంగా రేపు రాబోయేటువంటి లోకల్ బాడీస్లో కూడా మాకు కూడా రిజర్వేషన్సే కాకుండా జనరల్ సీట్లు కూడా మాకు ఇవ్వాలని చెప్పి మేము ఇలా కోరడం జరిగింది. రాములు నాయక్ గారు అదే దిశానిర్దేశం చేసింది కాబట్టి రేపటి తండాలలో మా ఎక్కడైతే మా ఉంటామో తండాలు ఎట్లా మాకు రిజర్వేషన్ వస్తుంది, కానీ జనరల్ సీట్లు కూడా మాకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మాకు ఇలా డిమాండ్ అని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఇలా అని చెప్పి తెలియజేస్తున్నాను.
నల్గొండ జిల్లా ఆత్మీయ సమ్మేళనం జరిగింది. జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ నాయక్ అధ్యక్షతన కొంతమంది అనుకుందాము ముఖ్యులతోటి ఒక 100 మందితోటి సమావేశం జరిగింది. సమావేశంలో ఏమేం చేయాలని వారికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
వారి జనాభా ఎంతనో, వారి నిష్పత్తి ఎంతనో, వారి సీట్లు అంత అనే ఆదాన్ని మీద, రిజర్వేషన్ల మీద, ఐక్యత మీద, ఈ అన్ని విధాలుగా వాళ్ళకు రావాల్సిన ప్రభుత్వంతో మాట్లాడి ఏ విధంగా మనం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో 33 జిల్లాలలో ఇప్పటికీ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ 28 జిల్లాల్లో మొత్తం నియోజకవర్గాల వారీగా పూర్తి చేసింది. ఇంకా 6 జిల్లాలు అతి త్వరలో ఇది చేసిన తర్వాత జిల్లా కమిటీ, మండల్ కమిటీ, తాండా కమిటీ ఇవన్నీ చేసుకున్న తర్వాత ముఖ్యమంత్రిని ఒకరోజు 28 రాష్ట్రాలు 33 జిల్లాలకించి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ప్రతినిధులు వస్తారు. ఒకరోజు సదస్సు పెట్టాలన్నా 2 రోజులు అనేది కార్యవర్గం నిర్ణయం ఇచ్చిన తర్వాత ఫర్దర్ కార్యక్రమం తీసుకోవడానికి ముందుకు వెళ్తాం. Thank you.